విశాఖపట్నంలో జరిగిన CII Summit తర్వాత ప్రపంచమే మన వైపు చూస్తుందని, Andhra Pradesh ప్రపంచంలోని ప్రత్యేకంగా నిలిచిన సందర్భం తర్వాత వైసీపీ నేతలు రాష్ట్రంలో ఏం మాట్లాడుతున్నారో వాళ్లకే తెలియడం లేదని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరంలోని క్యాంప్ కార్యాలయంలో మంత్రి శ్రీనివాస్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ ఉక్కు పరిశ్రమ విషయంలో వైసీపీ నేతలు రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, గత ఐదేళ్లు విశాఖ ఉక్కు పరిశ్రమ కోసం వైసీపీ నేతలు ఏం చేశారో చెప్పాలంటూ ఆయన నిలదీశారు.
ఏడుగురు టీంకి మనకి ఏడుగురు అంటే ఏడుగురు వచ్చారు. ఇప్పుడు టైం కూడా
నాలుగు పది
నాలుగు పది అవుతుంది. కాబట్టి ఈ నాలుగు పదిలో మీకు ఎంతమంది ఇష్టమో, ఈ ఏడుగురులో ఎంతమంది ఇష్టమో మీరు చెప్పినట్టే చేతులెత్తి పత్తారా మీరు చేతులెత్తి వీరందరూ మీ ఏడుగురు ఇష్టమైతే చేతులెత్తండి. ఇటు రామ్మా, వాటిని పెట్టండి. గవర్నమెంట్ టైంకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఏ మీకు ఇష్టం లేదా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు మంది. మీ ఇరవై ఆరు మంది ఇష్టమే.
ఇరవై ఆరు ఇరవై ఏడు మంది
అట్లా చేస్తే అంతగా ఇరవై ఏడు మంది. ఈ ఇరవై ఏడు మంది మీరు ఎన్నుకున్నారు, ఓకేనా? ప్రెసిడెంట్లు మీరు మీరు ఎన్నుకు వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకోండి, ప్రెసిడెంట్ ఎన్నుకోండి చెప్తే మీకు ఇచ్చేసారు.
పత్రాలు ఇచ్చేస్తారు. మీ ఏడుగురిలో ఎవరు ప్రెసిడెంట్, ఎవరు వైస్ ప్రెసిడెంట్, ఎవరు మెంబర్లు ఉన్నారు, మీ ఏడుగురు ఎన్నుకోండి.
మీరు మా మాటగా మాట్లాడండి.
మీ ఏడుగురు ఎన్నుకోవాలనుకుంటే మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి ఇగో మీ ఏడుగురు కూడా
మాట్లాడుకోండి, నేను కూడా రాను.
మీరు చెప్పేసి వస్తే నేను అక్కడ రాసేస్తాను.
ఇంత మాట్లాడండి అమ్మా.
ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ మహిళా సంఘానికి ఏడుగురు డైరెక్టర్లని వీళ్ళు నామినేషన్ వేశారు. ఏడు ఏడుగురు డైరెక్టర్లు వేశారు.
డైరెక్టర్లు అంటే ప్రెసిడెంట్ టైప్ అనమాట.
ఏడుగురు డైరెక్టర్లు వీళ్ళు వీళ్ళు ప్రెసిడెంట్ని వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకుంటారు. తర్వాత తర్వాత ఎన్నుకుని మీకు చెప్తారు. మీ ఏడుగురు టీంకి మనకి ఏడుగురు అంటే ఏడుగురు వచ్చారు. ఇప్పుడు టైం కూడా
నాలుగు పది.
నాలుగు పది అవుతుంది. కాబట్టి ఈ నాలుగు పదిలో మీకు ఎంతమంది ఇష్టమో, ఈ ఏడుగురులో ఎంతమంది ఇష్టమో మీరు చెప్పినట్టే చేతులెత్తి పత్తారా మీరు చేతులెత్తి వీరందరూ మీ ఏడుగురు ఇష్టమైతే చేతులెత్తండి. ఇటు రామ్మా, వాటిని పెట్టండి. గవర్నమెంట్ టైంకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఏ మీకు ఇష్టం లేదా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.